అధ్యక్ష, ప్రభుత్వంలో నూట పన్నెండు మంది అప్లై చేస్తే నూట పదకొండు మందికి అపాయింట్మెంట్ జరిగింది అధ్యక్ష. జెడ్పీ ఎంపీపీకి వచ్చి గల మూడు వేల నూట డెబ్బై ఐదు మంది అప్లై చేస్తే రెండు వేల మూడు వందల ఇరవై ఆరు మందిని అపాయింట్మెంట్ చేశాం.
మీ మీ వాయిదా తీర్మానం తిరస్కరించబడింది.
అంటే ఎనిమిది వందల నలభై తొమ్మిది మంది అక్కడ గ్యాప్ ఉంది. ఎంపీఎల్కి వచ్చి గల నూట యాభై నాలుగు మందికి నూట ముప్పై రెండు మంది నియమించాం, అంటే ఇరవై రెండు మంది. టోటల్గా ఎనిమిది వందల డెబ్బై రెండు మంది గ్యాప్ ఉంది అధ్యక్ష. గౌరవ సభ్యులు చెప్పినట్లు ఏంటంటే ఆ విషయంలో కొంచెం కోర్టులో కూడా ఉంది అధ్యక్ష. అది మీరు అన్నట్టు గత గతంలో ఇరవై ఆరు ఏడు ఇరవై ఇరవై మూడులో
దిగాలి, పోడియం దిగాలి, ప్లీజ్ ప్లీజ్.
ఒక జియో వచ్చింది అధ్యక్ష. దాంట్లో ఏంటంటే ఎయిత్ పాయింట్ లో deceased government employees who succumb to Covid, అంటే కోవిడ్ లోనే చనిపోయిన వాళ్ళు గ్రామ వార్డ్ సచివాలయాలు వన్ టైం మెజర్ కింద, అంటే ఒకే ఒకసారి చేయగలుగుతాం, అంటే కోవిడ్ కోసం ఎగ్జామ్షన్ ఇచ్చారు అప్పుడు. అదొకసారి మేము కూడా స్టడీ చేస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే దీంట్లో మళ్ళీ యూనిఫైడ్ రూల్స్ అన్ని అన్ని ఇబ్బంది పడతాము. ఒక్కొక్కరిది ఒక్కొక్కటి ఉంది, అంటే మున్సిపల్ సెపరేట్ గా ఉంటుంది, జెడ్పీ సెపరేట్ గా ఉంటుంది, గవర్నమెంట్ సెపరేట్ గా ఉంటుంది. యూనిఫైడ్ సర్వీస్ రూల్స్ అనేది మన దగ్గర ఇప్పటికీ లేదు. సో ఒకసారి ఇది మనం స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. లీగల్ ఇష్యూస్ కూడా ఉంటాయి అధ్యక్ష. ఇది ఎట్లా టేకప్ చేయాలనేది ఒకసారి డిపార్ట్మెంట్ డిస్కస్ చేసి వాళ్ళు కమ్ బ్యాక్ అధ్యక్ష.
దయచేసి కూర్చోవాలి, సభ జరగాలి. మీకు వేరే ఇప్పుడు మీ మీ వాయిదా తీర్మానం తిరస్కరించాం. మీరు అలా
వెంటనే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, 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 మెడికల్ కాలేజీల ప్రైవేటు పరమా, మెడికల్ చదువుకునే మెడికల్ కాలేజీల ప్రైవేటు పరమా, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, ప్రభుత్వ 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 మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, ప్రైవేటీకరణ వెంటనే, పీపీపీ విధానాన్ని వెంటనే,
ప్లీజ్ కూర్చోండి, కొంచెం దూరం ఉండండి ప్లీజ్, కొంచెం దూరం ఉండండి. ఇది కరెక్ట్ కాదు. మీ వాయిదా తీర్మానం తిరస్కరించాం. మీరు వేరే మార్గంలో దీంట్లో రండి. దాని మీద ఏదైనా డిస్కషన్ కావాలంటే బిఎస్సి ఉంది. ప్లీజ్ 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 ప్లీజ్. అదే ఓ వినండి వినండి.
సీరియస్ ఇష్యూ, రాష్ట్రం అంతా
ఆ వే మార్గం చెప్పండి.
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు,
అల్లాడిపోతున్నారు ప్రజలు. ప్రతిరోజు ఇలాగే అవుతుంది. ఏ దాని మీద మీరు మాకు అవకాశం
వేరే మార్గం చెప్పండి సార్, వేరే మార్గం చెప్పండి.
ఎల్
ఏ డిస్కషన్ మీద అవకాశం ఇవ్వట్లేదు. ప్రతిరోజు వాయిదా తీర్మానం మీద వ్యతిరేకిస్తే ఎలా?
పీపీపీ విధానం వెంటనే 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 పీపీపీ విధానం వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి,
బిఎస్సి మీటింగ్ ఉంది, బిఎస్సి మీటింగ్ ఉంది, బిఎస్సి మీటింగ్ లో మాట్లాడతాం.
సార్ అదే చెప్పండి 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 సార్, అది చెప్పండి చెప్పండి అది రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
పరమా మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా,
మీ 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 దయచేసి ఇజ్రాయెల్ గారు, ఇజ్రాయెల్ గారు, ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ గారు వినాలండి.
మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా.
పేరు పేరు చెప్పినప్పుడు కూడా వినకపోతే ఎలాగా? ఇప్పుడు మీరు చెప్పే డిమాండ్ బిఎస్సిలో చెప్తాము, బిఎస్సిలో నిర్ణయం తీసుకుని దీని మీద ఏదన్నా క్లారిటీ
రోజు ఇదే చెప్తున్నారు, సేమ్ డైలాగ్.
ప్లీజ్ కూర్చోండి.
వెంటనే పీపీపీ విధానాన్ని వెంటనే పీపీపీ విధానాన్ని
రద్దు చేయాలి,
ఇంకో క్వశ్చన్కి వెళ్దాం.
వెంటనే పీపీపీ విధానాన్ని వెంటనే
రద్దు చేయాలి, వెంటనే వెంటనే పీపీపీ విధానాన్ని
ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఉండు బాబు, ఉండు ఇజ్రాయెల్ బాబు ఉండు.
మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా, మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరమా.
ఎల్ఓ ఎల్ఓపి గారు, ఇప్పుడు పదకొండు గంటలకి మన బిఎస్సి.